హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను స్వీట్ పొటాటోతో బొబ్బట్లు అయితే చేశానండి. స్వీట్ పొటాటో బొబ్బట్లు చిలకడదుంపతోటి నేను ఇది ఎలా చేశాను ఏంటి అనేది అయితే మనం వీడియో అయితే ఫుల్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. దీనికోసం నేనైతే ఒక పావు కేజీ అంత చిలకడదుంప అయితే తీసుకున్నానండి. స్వీట్ పొటాటో స్వీట్ పొటాటో ఇది పావు కేజీ అయితే ఉంది. ఇప్పుడు దీన్ని నేను కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగి దీన్ని అయితే ఫస్ట్ ఉడకబెట్టుకుందాం. ఇది ఉడికేలోగా మనం దీనికి పైన పూతపిండికి పిండి అయితే కలుపుకుందాం అండి. దీనికి ఫస్ట్ గ్యాస్ మీద అయితే పెట్టాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది నీట్గా వాష్ చేసుకుని కొంచెం వాటర్ వేసి నేను గ్యాస్ మీద అయితే పెట్టేశానండి. ఇవి పోతపిండి కోసం అయితే ఒక వంద గ్రాముల సుమారుగా మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. మైదా పిండి కొంచెం రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా ఆయిల్, జస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఈ పిండి అయితే కొంచెం లూజ్గానే కలుపుకోవాలండి. ఇది కలిసిన తర్వాత మనకు ఒక పావు గంట ఇరవై నిమిషాల వరకు అయితే నానాలి. ఇది నానేలోగా మనం లోపల స్టఫ్ కోసం తయారు చేసుకునే మెటీరియల్ అయితే తయారు చేసుకుందాం. దీన్ని కలుపుకొని ఉంచుకొని ఓకే ఫ్రెండ్స్, మనకు పిండి ముద్ద అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఈ మాత్రం లూజ్ ఉంటే సరిపోద్ది. ఇప్పుడు దీని మీద జస్ట్ కొంచెం ఒక హాఫ్ టు హాఫ్ స్పూన్ అంత ఒక అర చెంచా ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్తో ఇది మొత్తం మనం ముద్ద మెత్తగా అయ్యేలాగైతే పరోటాలు కొత్తుకున్నట్టు ఒత్తుకోవాలండి. ఇది గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీన్ని నేనైతే మైదా పిండితో చేస్తాను. ఇప్పుడు దీని మీద ఒక గిన్నె కానీ ఏదైనా బాక్స్ లాంటి దాంతో కవర్ చేసేసి గాలి ఆడకుండా, గాలి ఆడితే ఆరిపోద్ది కదా, అందుకని ఇట్లా ఒక బాక్స్ తీసుకొని దీంతో కవర్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మనకు స్వీట్ పొటాటో ఉడికిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేద్దాం. ఇప్పుడు మనకు చిలకడ దుంపలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని ఇట్లా పొట్టు అయితే తీసేసుకుందాం.
ఇప్పుడు ఇటువంటి ఒక స్మాషర్ తీసుకొని వీటిని చక్కగా ముందు ఇట్లా మెత్తగా అయితే స్మాష్ చేసేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఇది అయితే మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ వెలిగించి, ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని నేను ఇందులో బెల్లం పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. ఇది పాకం ఏమీ రావాల్సిన పని ఏం లేదండి, కానీ కరిగి కొంచెం మెల్ట్ అయ్యి మనకు అది మొత్తం కరి కరిగే వరకు అయితే కలుపుకోవాలి. దీనిలో కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. స్టవ్ కొంచెం తగ్గించి ఇట్లా తిప్పుకునేటప్పుడే కొంచెం నెయ్యి అయితే వేసుకుందామండి. కొద్దిగా నెయ్యి అయితే వేస్తున్నా. మీకు చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఇది గట్టిగా అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని చల్లారే వరకు మనకు కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో దించేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెం చల్లారే వరకు అయితే మనం వెయిట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు పిండి అయితే చక్కగా నానిందండి. ఇప్పుడు మనం కొంచెం చేతికి గీ రాసుకొని ఇట్లా నేను దీన్ని నాలుగు పార్ట్లు అయితే చేస్తున్నానండి. దీన్ని మనం పూరిలా చేసుకునైనా తర్వాత ఇట్లా పెట్టుకోవచ్చు, ఇట్లా డైరెక్ట్గానైనా పెట్టేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే పెట్టేసుకుంటున్నా. అంచు మొత్తం ఈ పూర్ణం లోపలికి వత్తేసి అంచులు మొత్తం ఇట్లా క్లోజ్ చేసేసుకో. ఓకేనా? ఇప్పుడు మనం ఏ పేపర్ మీద అయితే చేయాలనుకున్నామో దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని, నెయ్యి అయినా ఆయిల్ అయినా ఏదైనా పర్లేదు. ఇప్పుడు దీని మీద మనం బొబ్బట్టు అయితే చేసేసుకుందాం. చక్కగా పల్చగా మనకు ఏ సైజు కావాలో ఆ సైజు ఈవెన్గా, దీనికి ఏమి పూరీ కర్ర ఏమి అవసరం లేదు, చేత్తోనే నొక్కేసుకోవచ్చు. పూరీ పూరీ కర్రతోనైనా చేసుకోవచ్చు, కానీ అట్లా చేసిన దానికన్నా ఇట్లా చేస్తే మనకు ఈవెన్గా ఒకటే మందం. నెక్స్ట్ ఏంటంటే చక్కగా చూడడానికి కూడా రౌండ్ షేప్ కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఒక్కోసారి అట్లా పూరీ కర్రకి అంటుకొని అట్లా అట్లా రాకుండా, ఇంకా ఇది మనం కొంచెం పలచగా కావాలి అనుకుంటే, ఎంత పలచగా కావాలనుకుంటే అంత పలచగా అయితే వచ్చేస్తుంది.
ఇక అది మన చేతుల్లో ఉందన్నమాట. అంచులు కంచులు అంచులు కొంచెం కొంచెం ఇట్లా పెంచుకుంటూ పోతే. కొంతమంది దళసరిగా చేసుకుంటారు ఫ్రెండ్స్, కానీ ఈ బొబ్బట్లు అనేవి ఏ మనం లోపల స్టఫ్ ఏది పెట్టి చేసినా సరే చక్కగా పలచగా ఉంటేనే బాగుంటాయండి. కాలడం కూడా మంచిగా కాలుతాయి చక్కగా లోపల నుండి వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చిశనగపప్పు స్టఫ్తోనే కాకుండా ఒకసారి అయితే ఇట్లా ట్రై చేయండి. ఇది కొత్త వంట ఏం కాదండి, ఇది ఓల్డ్ వంట, పాతకాలం నాటి వంట ఇది. అచ్చం మనకు చిలకడ దుంపలు దొరికే రోజుల్లో చేసిన వంట అన్నమాట. ఓకే, సరిపోతుంది. ఇంకా నాకు ఈ వెడల్పు అయితే చాలు. ఇంకోటి కూడా అదే ప్రకారంగా చేసేసుకుందాం. కాబట్టి ఫ్రెండ్స్ ఎంత కావాలనుకుంటే అంత సాగిపోద్దండి, అసలు ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా కొంచెం గోధుమ పిండితో అయితే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఇప్పుడు దీన్ని కూడా నెయ్యి రాసుకొని ఓకేనా. ఇప్పుడు నేను స్టవ్ మీద పెనం పెట్టేసి, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని పెనం మీద నెయ్యి అప్లై చేసుకొని ఇట్లా బొబ్బట్టు అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్క తిప్పుకుందాం. ఇప్పుడు మనకి ఇది ఒక పక్క అయితే కాలిందండి. ఇప్పుడు రెండవ పక్క కూడా వేసేసుకుందాము. కొంచెం రెండో పక్క కూడా గీ అప్లై చేసుకొని ఇటువైపు కూడా కాలిన తర్వాత ఇంకోటి కూడా ఇట్లానే చేసేసుకుందాం. మనకు రెండు వైపులా చక్కగా ఈవెన్గా అయితే కాలింది ఫ్రెండ్స్, రెండు వైపులా కాలిందండి మంచిగా. ఇప్పుడు దీన్ని తీసేసి ఇంకోటి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇంకోటి కూడా వేసేసా. ఓకే అండి, మనకు ఫైనల్గా బొబ్బట్లు అన్నీ రెడీ అయిపోయాయి. వీటిని ఇంకా ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఫైనల్గా మన రెసిపీ నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఈ బొబ్బట్టు చూడండి ఎంత సాఫ్ట్గా చక్కగా పల్చగా అయితే వచ్చిందండి. నేను దీన్ని పూరీ ప్రెస్తో కానీ లేదంటే పూరీ కర్రతో కాకుండా చేత్తోనే చేశాను. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ అయితే చూస్తా. చాలా బాగుందండి, తీయగా. మనం శనగపప్పుతో చేసే బొబ్బట్టుకైతే ఏమాత్రం తీసిపోయేలా లేదు. నేను అందులో కమ్మని నెయ్యితో చేసా కదా, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.